క్రీస్తునందు పరిశుద్ధులందరికీ ప్రభుపేట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. సంఘమా, శరీర అవయవాలు నేర్పించే జీవిత పాఠం. శరీర అవయవాలు ఏం పాఠాన్ని మనకి నేర్పించబోతున్నాయంటే, వాస్తవానికి ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 22, 23 వచనాలలో యేసు ప్రభువుని దేవుడు సంఘమునకు శిరస్సుగా నియమించాడు. క్రీస్తు ప్రభు యొక్క శరీరము సంఘము. సంఘమునకు శిరస్సు క్రీస్తు ప్రభు అయితే ఆయన శరీరము సంఘం. ఈరోజు సంఘము అనగానే ఆ సంఘములో ఉన్నటువంటి విశ్వాసులందరూ కూడా క్రీస్తు ప్రభు శరీరములో అవయవములు. మన శరీరాన్ని మీరు చూసినప్పుడు శరీరంలో ఉన్నటువంటి శిరస్సు ప్రతి అవయవానికి కూడా ఆదేశాలు జారీ చేస్తుంది. శిరస్సులోంచే ఆదేశాలు జారీ చేయబడతాయి. శిరస్సు ఏం చెప్తుందో మన అవయవాలన్నీ కూడా ఆ పని చేస్తాయి. కానీ ఈరోజు బాధాకరమైన విషయం ఏంటంటే, క్రీస్తు ప్రభు శిరస్సు అయినా, క్రీస్తు సంఘములో ఉన్న విశ్వాసులమైన, క్రీస్తు ప్రభు ఏదైతే శిరస్సుగా ఉండి ఆయన ఆదేశాలు జారీ చేస్తున్నారో ఆ ఆదేశాలను ఆయన శరీరంలో ఉన్న అవయవాలుగా ఉన్నటువంటి మనము పాటించట్లేదంటే ఎంత ఘోరమైన పరిస్థితి ఆలోచించండి. నిజంగా మనం పాటిస్తే ధన్యకరమే. కానీ మన శరీరంలో ఉన్నటువంటి శిరస్సు చెప్పిన మాటలే నా శరీరంలో అవయవాలు చేస్తూ ఉన్నాయే. కానీ సంఘానికి వెళ్తున్నటువంటి నేను, క్రీస్తు సంఘంలో ఉన్నటువంటి నేను, నాకు శిరస్సు క్రీస్తు ప్రభు ఉన్నారని తెలిసి కూడా ఆయన ఏ ఆదేశాలు అయితే ఇస్తున్నారో ఆ ఆదేశాలు పాటించకుండా ఉంటున్నానేమో. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 25వ వచనంలో శరీరంలో ఉన్న అవయవాల గురించి మాట్లాడుతూ, శరీర అవయవాలన్నిటి మధ్య చూడండి ఎంత ఐక్యత ఉంటుందో. ఈరోజు సంఘములో అవయవాల మధ్య ఐక్యత ఉందంటారా? కాలుకు దెబ్బ తగిలితే రక్తం కారుతూ ఉంటే చెయ్యి వెళ్ళి ఆ రక్తాన్ని ఆపడానికి ఒక గుడ్డ కడతాము, ఒక కట్టు కడతాది చెయ్యి వెళ్ళి. కన్నీరు వస్తుంటే చెయ్యి వెళ్ళి తుడుస్తూ ఉంటుంది. కన్ను ఒక అవయవం అయితే, కాలు ఒక అవయవం అయితే, చెయ్యి ఒక అవయవం అయితే, ఆ కన్ను చెయ్యి కాలు మధ్య ఉన్నటువంటి ఐక్యత ఈరోజు సంఘానికి దేవుడు ఏమి నేర్పించబోతున్నారంటే, సంఘములో అంటే క్రీస్తు ప్రభు శరీరములో అవయవాలుగా ఉన్నటువంటి మన మధ్య కూడా ఐక్యత ఉండాలి, వివాదాలకు తావు లేకుండా ఉండాలి. ఈరోజు ఒక కుటుంబానికి మరొక కుటుంబానికి మధ్య వివాదాలు లేకుండా ఉన్నామంటారా? వివాదాలు లేకపోతేనే క్రీస్తు ప్రభు సంఘములో మనం సభ్యులమై ఉంటామండి. క్రీస్తు ప్రభు సంఘములో సభ్యులమై ఉంటాము. కాబట్టి సంఘములో శరీరములో ఉన్నటువంటి మనము, శరీరంలో ఉన్నటువంటి అవయవాలు ఐక్యత కలిగి ఉంటున్నాయో, ఈరోజు సంఘంలో ఉన్నటువంటి క్రీస్తు ప్రభు శరీరంలో ఉన్నటువంటి మనము కూడా ఎప్పుడూ ఐక్యత కలిగి వివాదాలు లేకుండా క్రీస్తు ప్రభు సంఘంలో పనిచేస్తూ ముందుకు కొనసాగాలి.